జమ్మికుంట శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ మొదటి వార్షికోత్సవ వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇక ఆబాది జమ్మికుంటలో చాళుక్యుల కాలంలో నిర్మితమైన శ్రీ చెన్నకేశవ ఆలయం శిథిలావస్థకు చేరుకోగా గత సంవత్సరం భక్తులు దాతల సహకారంతో ఆలయాన్ని పునర్నిర్మించి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వార్లను ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆలయాన్ని పునర్నిర్మించి ఏడాది గడిచిన సందర్భంగా మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని వేద పండితులు, ఆలయ పూజారులు డింగిరి ప్రవీణాచార్యులు, ఎలుబాక ఫణిశర్మ, దేశ్ముఖ్ విజయ్ శర్మ, నరేందర్ శర్మ, భార్గవ్ శర్మల మంత్రోచ్చరణతో స్నపనం, ఉత్సవ అనుజ్ఞ, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, అంకురార్పణ నివేదన హారతి, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు.
సంవత్సరం పునర్నిర్మితమైనటువంటి అతి పురాతనమైనటువంటి 1100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రెండవ చాళుక్య కాలంలో నిర్మింపబడినటువంటి చెన్నకేశవ స్వామి ఆలయము శిథిలమైనటువంటి పరిస్థితిలో ఉండగా దాన్ని 2023 సంవత్సరంలో పునర్నిర్మాణం గావించి ఈ రోజుకు సంవత్సరం పూర్తయిన సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవాలయము ఆబాది జమ్మికుంటలో ప్రథమ బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటువంటి బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపించడానికి ఆలయ కమిటీ తరపున నిర్ణయం చేయడం జరిగింది. ఈరోజు ప్రథమ రోజు శనివారం నాడు ఉదయము కలశస్థాపన, గణపతి పూజ, ఉత్సవ ప్రారంభము, ధ్వజారోహణము, ఈ విధంగా పంచాహ్నిక 5 రోజుల పాటు స్థానిక శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి.